ఓకేనా? చుండూరు మండలం ఆలపాడు గ్రామం నా మాదిగ పెద్దలందరినీ ఈ రోజున కలవడం జరిగింది. మాదిగల మహాత్ముడు, మాదిగల దేవుడు, మాదిగల ఆరాధ్య దైవం మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వంలో ఈ నెల 9వ తారీఖున మధ్యాహ్నం 12 గంటలకు ఆచార్య నాగార్జున యూనివర్సిటీ దగ్గర వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో కృష్ణమాదిగ గారి నాయకత్వంలో వికలాంగులకి 3000 పెన్షన్ ఇస్తున్నారు. ఆ 3000 ఇప్పుడున్న పరిస్థితులను బట్టి, ఖర్చులను బట్టి చాలటం లేదు కాబట్టి కృష్ణమాదిగ గారి నాయకత్వంలో ఆ పెన్షన్ని 6000 పెంచుటకు నాగార్జున యూనివర్సిటీ దగ్గర మరో పోరాటానికి సిద్ధం చేశాడు. ఆ పోరాటంలో చుండూరు మండలం నుంచి, ఆలపాడు గ్రామం నుంచి అందరూ తరలిరావాలని కోరుతున్నాం. ప్రజలారా, ప్రజాస్వామిక వాదులారా, ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఒక అల్టిమేటం చేశాడు అన్న. వికలాంగులకు 3000 పెన్షన్ నుంచి 6000 నుంచి 6000 పెంచాలి. అదేవిధంగా విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో వికలాంగులకు 5% రిజర్వేషన్లు కేటాయించాలని అన్నగారు మరో పోరాటానికి సిద్ధం చేశారు. కాబట్టి మన ఆలపాడు గ్రామం నుంచి ప్రతి ఒక్కరూ వచ్చి కార్యక్రమానికి సహకరించవలసిందిగా కోరుతున్నాం. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా.